భర్త కాళ్ళ కాడ ఓ దేవుడా, భార్య ఎవరి నాది అమరావతి.
అరే నారాయణ నారాయణ, ఓ బామ అమరావతి అమరావతి బామా, నా కాళ్ళ కాడ నీ పానంది అన్నమ్మ. నిన్ను అన్న నీ తల్లి తండ్రి రాజులు నీకు నాకు పెళ్లి చేసినప్పుడు 7 ఏళ్ల పిల్లలకు పెళ్లి చేసిందమ్మా. అల్లుడా అమరసింగు రాజా, భార్య అంటే 3 వరుసలుగా భావించుకో. అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఈ రాసినప్పుడు తోడ పుట్టిన చెల్లె పాపాల భార్య అన్నారు. నిన్ను కన్న నీ అవ్వయ్య రాజులు మరణమైపోయిన కాడికెళ్ళి బామా, నిన్నెన్నడన్న నొచ్చి నోట మాట అన్న నా చెయ్యిలా వాటి శతాన దెబ్బ కొట్టిందా బామ. ఇక బామ రావే బామ, బామ అమరావతి, బామ రావే బామ, బామ అమరావతి. ఆనంది వన్న మాట కాదే బామ, ఆ మాట నీకు నోటికెట్లా వచ్చే? నీ పానం తీస్తే బామ నేను మళ్ళా పెళ్లి చేసుకుంటే మరి తెంపి ముడెత్తే కురుసు అవుతుంది కానీ ఎన్నడికి భారీ కాదమ్మా. తెంపి ముడెత్తే కురుసు అన్నారు కానీ ఎన్నడికి భారీ కాదన్నారు బామ్మ. అయినా ఈ లోకంలో అందరు కొడుకుల కన్నోళ్ళు ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళు ఉన్నారా? నేను ఆనాడు ఇల్లు బయలు వెళ్ళంగానే అన్న మన ఇంటి ఉన్నోళ్ళు ఎత్తబోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తారు, పైస పదార్థం తిన్న వాళ్ళు కదిలే మన కన్న పిల్లలన్నా.
లొల్లి
మన ఇంటికాడ మనం ఉంటే మనకు పిల్లలు ఎట్లయితారయ్యా? ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుత్రులు ఏ చేతున్నాడో, సురాది దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలమిస్తాడు అన్నాము. బామా ఇక్కడ మన అడవిలో పానం తీసుకుంటే మనల్ని దానం చేసేటోళ్ళు దిక్కేవాళ్ళు సక్కేవాళ్ళు, మన శరీరం కాకుల గద్దల పాలైపోతుంది. మన పానం మన ఊళ్ళో పోతే మన ఊళ్ళో ఉన్న ప్రజలు మనలా దానం చేస్తారే బామా.
ఈ అడవిలో
మన ఇంటికి మనం వెళ్ళిపోదామే బామా.
అగో మన ఇంటికి మనం పోదామన్నావు నాదా, దానికి ఏమి పర్వాలేదని భర్త అటువంటి భార్య కన్నీళ్ళు తుడిచి ఇంటికి వెళ్ళిపోదాం పమ్మనంగా ఆ తల్లి అనుకున్నది. అమరావతి నాదా, నన్ను చంపి నువ్వు ఇంటి పోయి మారులగ్గా ఆడవంటే నీతోటి నేను, నాతోటి నువ్వు, నిన్నెందుకు చంపుతానని కన్నీళ్ళు తుడిచి ఇంటికి పోదామన్నావు. అందుకేమో పర్వాలేదు నాదా అనేది ఎంత చక్కని గుణమయ్యా.
అన్నాదా మన ఇంటికి వెళ్ళిపోదాం నాదా పమ్మ అని సతిపురుషులు ఏకాస్తులా ఏడ్చి ఏడ్చి తన కంటి నీరు తన కడుపు లోపల మనసుకుని అమరావతి దేవి ఈ వెనుకకు మర్రి ఆ తోవ వదిలిపెట్టి మళ్ళీ ఇంకో తోవ పొంటి వెనుకకు మర్రి వస్తా అంటే వాళ్ళు వచ్చేడుతో వల్ల మరి అటువంటి ఊరు లేచిపోయింది. పాడుపడ్డ పరమేశ్వరుని యాలం కనబడ్డది. శివుని అటువంటి శివుని యాలం ఏనాడు కనబడ్డదో ఆ గుళ్ళల్లో పూజలు చేద్దామా అని పాడుపడ్డ గుడి పరమశివుని గుడి పిట్టల కౌసి పిక్కల వంటి కాకుల కౌసి కాలం అంటే ఉన్నదమ్మా. ఇయండి తట్టబట్టనే వాళ్ళు బంగారి పారబట్టనే. గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి అంత వలక వత్తు రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులు వేసి నిల్వటద్దాలు పెట్టి నిత్యమా కురులు దాపి పందు మన్నారి పారబోసి ఎదురు పన్నారు ఎదురు వారబోసి ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర, లంకరో ప్రియ విష్ణు, కలతా ప్రియ నారద ప్రియ భోజన, సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. తండ్రి జంగమయ్యా, అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకేవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకేవు, నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటర్ ఇస్తాడు ఆట, ఆగో వాటర్ ఇస్తాడే స్టప్పు కూడా ఇస్తాడా అని ఆగో పదెల్ల పబ్బది వట్టి ఐదెల్ల హారతి వట్టి తండ్రి జంగమయ్యా కర్మపులో కర్మక పైన అడిగొండలెంకన్నా గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా, ఆ కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా, ఆహా తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న, గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా,
తిరుపతి వెంకన్న స్వామి ఎక్కడున్నావు తండ్రి భగవంతా.
ఓ గన్నేరు పువ్వా, కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా, పువ్వల పాల వరివెలి మంగు దాపాల పద్మల దేవి, కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకునాను ఓడి కడతావు, అడిగిన వాళ్లకు తండ్రి అడవిల్ల ఓడి కడతావు. యమలవాడలో వెలిసిన దేవా యమలవాడ రాజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎక్కడన్నావు తండ్రి? తల్లి బతికోసావా తల్లి, నీ బాధ్యత ఎక్కడన్నావమ్మా?
అయ్యో ఎర్ర ఎర్రని బాసులకి యమలవాడకు చేరుకున్నావు.
ఎర్ర ఎర్రని బాసులెక్కి ఎవరి చేరుకున్నాము.
గుండములో స్నానం చేసి నీ గుడిలో పూజ కట్టినావు.
గుండమూల స్నానము చేసి నీ గుడిలో పూజ కట్టినావు.
లింగన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
లింగన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న.
కొండగట్టు అంజన్న ఎక్కడున్నావు తండ్రి? నీ బాధ్యత దేవుడా.
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా.
భక్తులయ్యా గుడి ముందు భక్తులయ్యా.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కడతావు.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కడతావు.
ఐల ఓనిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయిన వారిలో వెలిసిన దేవా ఐలవని మల్లన్న.
ఐరోజు మల్లన్న స్వామి ఎక్కడున్నావు తండ్రి? కొమరల్లి మల్లన్న.
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
నీకుండా బోనావయ్యా నీ గండా దీపావయ్యా.
నీకుండా బోనావయ్యా నీకన్నా దీపమయ్యా.
నీకుండా బోనావయ్యా నీ గండా దీపావయ్యా.
నీకుండా బోనావయ్యా నీకన్నా దీపమయ్యా.
కొమరవెల్లిలో వెలిసిన దేవా కొమరెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొమరవెల్లిలో వెలిసిన దేవా కొరల్లి మల్లన్న.
కొమరల్లి మల్లన్న తండ్రి దేవుడా ఎక్కడున్నావు తండ్రి?
తండ్రి
ఏడన్నా చుట్టుముడతలేదమ్మా గోస భగవంతా.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మీరు 100 కైకలు అయ్యో గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
బంగారు తొట్టేరయ్యా.
గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేరయ్యా.
ఎర్ర గొర్రె పాలు నెయ్యి ఎండతోటి బోనాలయ్యా,
ఎర్రగొర్రె పాలు నెయ్యి ఎన్నతోటి బోనాలయ్యా,
కురుమ గొర్రె పాలు నెయ్యి కుండతోటి బోనాలయ్యా.
కురుమగొర్రె పాలు నెయ్యి కుండతోటి బోనాలయ్యా.
మేడారములో వెలిసిన దేవతమవతారమ్మా. అయ్యో గంగనలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గగనిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ములుగు జిల్లా నీది తల్లి తాడువాయి మండలం అమ్మా.
ములుగు జిల్లా నీది తల్లి తాడ్వాయి మండలమమ్మ.
ఆ పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
అవి ములగ చెట్టు వనమూలాట, మూడు ముళ్ళ సీరేలాట,
ములుగు చెట్టు వనములాట మూడు ముళ్ళ సీరేలాట.
జారు జారు బండారాట జంపన్న వాగుల తల్లి.
దారు బండారాట జంపన్న వాగుల తల్లి.
మాది ఎత్తు బెల్లాలు నీ ఎత్తు యాటాలే తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు యాటాలే తల్లి.
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయమ్మ పరనామేశ్వర మహేశ్వర గలల కంఠమాల గంగధర పగల పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడా ఎక్కడ ఉన్నావు తల్లి?
నా దారు దారు బండా అయ్యబ్బా, నా సంపన్న వాగుల్లో అయ్యబ్బా, నా తల్లి సమ్మవ్వ అయ్యబ్బా, నీ పాద పాదాన అయ్యబ్బా, యా 10,000 తల్లి అబ్బా.
దేవుడు సమ్మక్క దేవుడు నా దేశాలకి వచ్చిండు. మలయాళ కాడు ఉన్నాడా లేడా సమ్మక్క దేవుడు?
నా దారు దారు బండా అయ్యబ్బా, నా ఊళ్ళ కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అయ్యబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కుప్పలాల శరణో అయ్యబ్బా, అయ్యబ్బా.
ఊళ్ళ కుక్కలైంది, బాయిల కప్పలైంది.
ఇదేం దేవుడు అన్నట్టు ఈ కొత్త దేవుడు ఎక్కడిది? ఊళ్ళ కుక్కల చేరినేంది, బాయిల కప్పల చేరినేంది, నాసనట్ట చేరినేంది. దేవుడు వచ్చిన ఆచారవంతులు 33 కోట్ల సూరాదేవతలు ఆదేశనం కానీ ఈ కప్పలకు చేరినేంది, ఈ కప్పలు ఎక్కడి, ఈ చిన్న కప్పలు ఎక్కడి, ఈ పెద్ద కప్పలు ఎక్కడి, ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. బండ మీద పోక అనుకొచ్చినట్టు ఒక్క ముచ్చట గట్టి ముచ్చట చెప్పుకోవాలి వచ్చినందుకు.
అబ్బా బిడ్డలారా, నా పెయ్యంత అరమంట కదరా అబ్బా.
దేవునికి పెయ్యమంటుందా?
అబ్బా నా పెయ్యంత అరమంటారా?
మరి దేవునికి పెయ్యి ఎందుకు మండుతుంది? కథ ఎప్పటి తప్పు చేసిర్రా, కథ చెప్పించుకునేటోళ్ళ ఎవరన్నా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేస్తే దేవునికి పెయ్యి మండుతుందా?
ఇదేంది
అబ్బా బిడ్డలారా, ఏమి లేదు తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల అబ్బా ఎవరు పొగలేపిరు గారా బిడ్డ.
మాన్యం గొర్రెల కాడు తిరిగాడు.
అబ్బా అబ్బా పొగలేపిర్రా.
పొగలేపిర్రా అంటే మైసచ్చి పోగా, గుగ్గిలం పోగా, సాంబరేని పోగా, ఊది బస్తీల పోగా, మరి ఏం పొగలేపిర్రు?
అబ్బా అస్సం కాదురా, అస్సం కాదురా, అస్సం కాదురా, అస్సం కాదురా. అబ్బా ఇంతమంది లోపల ఎవరు పిత్తిరు గారా బిడ్డ. అబ్బా
పోనీ దేవుడు పాడవాడ ఈ పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు అక్కడ మరి ఏ మూలక పోయి ఎరక పోయి రెక్క పట్టుకొని తీసుకురావాలి గీలేనని.
తీసుకొస్తా తెల్లరంగా.
అతి పురుషులు ఏ కాసుల ఈ పాడుబడ్డ గుళ్ళల్లో ఏనాడు పూజలు చేస్తున్నారు. తండ్రి సంగం ఎక్కడ ఉన్న మావి ఎడుకాల్చి కొడుకులు బిడ్డల ఫలమీమని పూజలు చేస్తున్నారు. భార్య భర్తల కంటి నీరే ఎవరికి మేళమందమంటరే.
మరి భార్య భర్తల కన్నీరు మలపడ వైకుంఠ బ్రహ్మాండం అట్టడం కైలాస మండపాల కూర్చున్న కైలాసపతి బోలో శంకని పాదాల కడ పడపడ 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 శనుకబడదా ఉన్నాయా? ఉయ్యాల జంపాల ఊతండు కాదు రాము పురుగు లేని పిడిగి వడ్డ సన్నము గుడి ముందడి నందులు పిడి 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 లెంకలు కొడతానే మెడలున్న నాగరాజు పుట్ట కొడతాడు. అరే రే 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 కన్నీరు ఎవరిది? పాలవంద పగవంద అన్న ఉన్నవారా, అన్నం లేని వారా, పిల్లలు వారా, పిల్లలు లేని వారా, అరటి కొట్టురాల కన్నీరా, పురుడు కొట్టురాల కన్నీరా అమ్మా. అరచేతులు అంజన వేసి అటువంటి భగవంతుడు చూసిన కిందేడు లోకాలు మీద లోకాలు వారవిస్తాడు. మరి ఈనాడు చీమల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో పరమేశ్వరుని అరచేతి లోపల ఆ విధంగా కనబడుతుంది. అమరసింహులు ఎవరు వేలేవా? అమరసింహ మహారాజు అతని భార్య అమరావతి దేవి. ఏడు వైబల్లి, ఏడు నాగబల్లి, ఏడు గాడి కట్టుకొని తిరిగి లోకం నడిచిన లోకం చేయరాని పూజలు చేసిన లోకరాలు వాళ్ళ గర్భాన పుత్ర సంతాన పరము లేదు. మాకింత ధనం ఇచ్చిన భగవంత ధనం తినే ధనకు నీకపోతే ధనం వంట పోయే ధనకు రాళ్ళు లేకపోతే అని చెయ్యరాని పూజలు చేస్తాను నోవరాని నోవులు నోవుతున్నారు కాదు రావు. మరి క్షణమైతే పానం పోయేటట్టున్నది. మరి భక్తులతోటి భగవంతుడు, భగవంతుడితోటి భక్తులు అడ్డగోలు దానికి షెడ్డ దయ్యం ఆశపడదు. నేను ఇదే విధంగా పోయేది ఉంటే పరమేశ్వరుడు నా పాదం పట్టుకుంటారా అని తీసి మీద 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 కొట్టుకుంటే పరపర పరపర వంట వండి రక్తం సంగమే చదువుకట్టండి కాదు భూలోక నగరం వెళ్ళిపోతున్నా. అరే ఐదర్వి ప్రాయ బాటలో సంగమయ్య బయలు వెళ్ళినాడా. ఐదర్వి ప్రాయ బాటలోనా, ఐదర్వి ప్రాయ బాటలోనా సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళినాడా. మండలంలో వద్ద ఉన్నాడమ్మా, మూగ మూగ యావలత్తడమ్మా, రెండు మూడు యావలత్తడమ్మా, 12 యావలత్తడమ్మా. ఐదర్వి ప్రాయ బాటలోనా సంగమయ్య సంగమయ్య బయలునాడు. సంగమయ్య చూడవద్ద జిల్ల తావరాలు పెవరికాయ వస్తాలు పులితోటి ఇరణం పూత కొడుకుల పేరు ఎడవని వేసిండు, ఎండు దోలే కురిన వేసిండు బంగారు దోలే. ఎర్రి పిల్ల జర్రి పిల్ల నాగన్న నంది పిల్ల ఐదు తోడు ఐదు జీవుల గలవాడు. ఆ పాడుపడ్డ గుల్లాకే పరమశివుడు అత్తేనా, పాడుపడ్డ గుల్లాకే పరమశివుడు అత్తేనా. పాడుపడ్డ గుళ్ళ కట్టెవరి ఓం నమో శివాయ ఓం నమో శివాయ తపస్సులు చేస్తా ఉన్నారు. ఆ గానగాన
గంటాలే గంట కొట్టావటేనా
ఆ బొమ్మ
శంకులే శంకు అంటావటేనా
గనగన గనగన గంట కొట్టి బొమ్మ శంకు పడతా ఉన్నాడు అట. హరహర మహాదేవ శంభో శంకర గనగనం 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 గనగనం. అమ్మ భక్తి, అమ్మ అన్నపూర్ణేశ్వరి.
అమ్మ గంట సప్పులైతేరా ఎవరు శవనా పెట్టినారు,
గంటలే పూడైతేరా ఎవరు
గంట సప్పుడైతేరో తల్లి శవనా పెట్టినది.
గంటలే పూడైతేరా
శంకు సప్పుడైతేనే మాయమ్మ, శంకు సప్పుడైతేనా తల్లి చెవునా ఉన్నది.
పూడైతేనే చెవుడ పెడతా ఉన్నారా.
పట్టిన తపసులు తపసు బంధు పెట్టనమ్మా.
పట్టిన తౌతులు తల్లి బంధువు వేసినమ్మా.
పట్టిన తపసు బంధు పెట్టింది. అమ్మా దాసి, గుడి ముందడికి వచ్చేవారు గంట కొడతారు, పోయి బిచ్చం పెట్టద్దాం పమ్మా అని ఆ తల్లి చూడు దాసొల్ల తీసుకొని పూజ బంధు పెట్టి గుడి ముందడికి వచ్చానమ్మా.
ఓ
గుడి ముందడికి వచ్చి జంగమయ్యని కళ్ళ చూసేనే అవ్వా.
అరే ఎవరురా ఓ దంగవాడా, నీ నోట్లా వస్తా, నీ నోట్లా సాడు, నీ తాడు తెంప, నీ మొల్లారం వస్తే దాన్ని ఇల్లు అనుకోని వచ్చినవా, లేచిన కళ్ళం అనుకోని వచ్చినవా? ఎవరురా నీది? ఓ బాడు కావు సాలే రాసుకారు బామ్మ ఇడియట్.
ఇళ్ళ పండి పోవాలి,
పక్కిన రాసుకారు చిన్ని ఏంటిరా
ఏడు ఏడు ఈడియట ఈడియట.
ఇళ్ళ పండి తిరగాలి.
గా ఇళ్ళ పండు తిరగాలి. గుచ్చానికి వచ్చినోడు ఓ ఇంటికి కాకుండా ఓ ఇంటికి ఆ ఊళ్ళో తిరగాలి. ఆకి గుడికాడికి వచ్చినవరా బాడుకావు, ఆకి గుళ్ళు ఎవరు పెడతానని వచ్చినవురా?
ఏవా
నువ్వు ఎట్ట మనిషిరా?
నువ్వు ఎట్ట మనిషివిరా?
ఏ లెక్క మనిషి?
నువ్వు ఏ లెక్క మనిషివిరా?
నీ బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా, నాకు మానం లేదురా.
నీకు బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా, నాకు మానవం లేదురా.
లంజ కర్రీ లంజ ఎట్ట పాడు పడ్డది? నల్ల శవాన్ని ఊదించినాడు ఊదించారు
నీ తాను తెప్ప బాడుకావు. ఇదేంటన్నా ఇల్లు అనుకున్నావా, పల్లి అనుకున్నావా, లేచిన కళ్ళం అనుకున్నావా?
లంజన్.
నేను ఒక్కటన్నానా రెండు అన్ననా గనగన గనగన గంటకు వచ్చినందుకే ఊరికత్తివి, ఏ ఊర్రా లంజ కొడుక ఏడ దిగిర్రా అని ఓ అనరా అని మాటలు అలవాడితే
పెద్ద ఊదించినట్టు ఊదించారు లంజను.
మరి అలా మేము ఎన్ని రోజులు ఇక్కడ గుళ్ళ పండి తపస్సు చేసుకుంటా చేసుకుంటా వచ్చి చివరికి వచ్చి ఈ పాడాట గుళ్ళ పూజలు కడతాను.
ఈ బుచ్చగాళ్ళందరికీ దానం పెట్టేదాన్ని నువ్వేనా?
ఈ పుచ్చగాళ్ళందరికీ నేనే పెడతాను, వచ్చిన వాళ్ళ పేరు వాళ్ళందరికీ.
అబ్బో దాని చేత పడ దానం కాదా అది?
నువ్వు పెట్టి పెట్టి నీ పెద్ద నెలకు జట్టా పుట్టినట్టున్నదే నావో,
అయ్యో
నీ పెట్టేగల ముఖమేనా నావా ఓ నావా.
ఏం
ఏమన్నా అవతల ఇంటి కాడ బుచ్చకోడు అడుగుతుంటది, ఇంటికి తలుపు పెట్టుకొని ఏమని మందిలో పండిపోతుంది నావో.
వాడికావు రోజు రోజుకి ఇట్టే పెడతాంటే పెడతాంటే అలవాటు దొబ్బి ఓడు ఇట్లా వస్తాడు, ఓడు ఇల్లు కాలిపోయిందని వస్తాడు, ఓడు ఇంట్లో నీళ్ళు వచ్చినాయని ఒకడొస్తాడు, ఓడు గోడలు ఊళ్ళని ఒకడొస్తాడు, ఓడు ఇల్లు కాలిందని ఒకడొస్తాడు, ఓడు పెళ్ళం చచ్చిందని ఒకడొస్తాడు.
ఓడు ఇట్లా ఓడు ఇంట్లో నీళ్ళు వచ్చినా ఓడొస్తాడు, ఓడు గోడలు వెళ్ళాను ఓడొస్తాడు, ఓడు ఇల్లు కాలిందని ఓడొస్తాడు, ఓడు పెన్న తెచ్చిందని ఓడొస్తాడు. ఓవా పెన్న తెచ్చిన నువ్వు ఓవే, వాని సంసారం నిలబడుతుంది.
ఓ ఏంది పెళ్ళం చచ్చిన నేను అన్న ఓసి నీ తాడి తెంపుతా గారు నా వాడేటు పోవాలరా.
నీకు మొగడు సుతం ఉన్నాడు, ఆడు
ఓ నా మగడు నా భర్త నా హస్బెండ్ నా శ్రీవారు ఉన్నాడు కాదు.
నీ లెక్కనే ఉన్నాడు ఆయనే.
ఓ నా మగడు ఉన్నాడు ఈయన ఆయనే. అగో కుల్ల కుల్ల కట్టుకున్నాడు అగో.
ఆయన పేరు ఏం పేరు?
ఓ ఆయన పేరు ఏం పేరు అన్నవా? ఆయన పేరు పట్టుకుచ్చిన పర్వతాలు, నా పేరు బర్రె పిల్లల బతుకమ్మ.
మరి నీ పేరు? అబ్బా మంచిగున్నది
అవ్వ దర్శాని,
ఓ
అయ్యా
దీన్ని ఎందుకు ఉంచుకున్నావు? జీతం పాడుగాను
ఏమైందయ్యా మా ఇంట్లో దాసిది.
దాసిదా? దీన్ని ఎందుకు జీతం ఉంచుకున్నావు? ఏం చూసి జీతం ఉంచుకున్నావు దీన్ని?
ఎందుకు పెడతానా మంచిగా దూరం నిండుతానా మంచిగా నవ్వుకున్నా పోతారు బాడి కావులు. పెట్టకుండా ఏం చూసి ఉంచుకున్నావంటే అదే ఉన్నది ఉన్నదంటే ఊళ్ళు ఉన్నది అంటారు.
అయ్యా గదే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళో ఉన్నది అంటావు.
అవ్వ దీని కాలు పాడుగాను, దీని కాలు మంచిగా జోడు కాలు.
ఓదినా
దీన్ని జీతం తీసేసిన వాడుకో నీ ఇంట్లో లక్ష్యం దొరుకుతుంది.
తాబేలు కాలు దాని.
అక్కడ చూడు పాడుకావు పెడితే పెళ్లి కొడతారు, లేకుండా సాగు పడతారు. వారి వారి నా కొనిలో మన్ను వస్తా,
ఓ కొను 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 కొను
నా కొనులో మన్ను వస్తా అవరా బాడుకావు.
కొను కొను కొను,
నా కొనులో మన్ను వస్తా వచ్చిన అవురా.
నిన్ను తీసేస్తేనే నీకు తెలుస్తుంది.
ఓ నీ తాడు వెబుతుకే నన్ను ఎందుకు చేస్తుంది?
అనుభవం తెలుస్తుంది నీకు.
మా అవ్వ దొరసారి మంచిది కాదు.
ఆనాడు చూడు గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చిన తల్లి జంగమయ్యని కళ్ళ చూసి, నాయనా జంగమయ్యా నాయనో, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ బల్ల ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ బల్ల ఉన్నదయ్యా ఓ నాయనా. మనుగొన్న భూములైనా జంగమయ్యో నీ మందనాములు ఎక్కడుండే ఓ నాయనా, తిరుగొన్న భూములైనా ఓ నాయనా, నీ తిప్ప పూలం ఎక్కడుండే ఓ నాయనా, నీ రాజ్యము పేరు చెప్పు సంగమయ్యా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా. బిడ్డ బిడ్డల ఉన్నా ఓ నాయనా, నేను కొడుకు బిడ్డల ఉన్నా సంగమయ్యో. ఈ అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు లేవడానికి.
రాజ్యం నా బిడ్డ, నేను దేశం పేరు చెప్పేదా? ఏ కొండ పెద్ద పురమే నాదైనా నాది ఎలగంగ పర్వతమే నా బిడ్డ. ఏ కొండ పెద్ద పురము నాది ఎలగంగ పర్వతం బిడ్డ. అడక తినే పుచ్చగాడికి ఒక్క ఊరనేది నిగ్రహం ఉండదు, ఒక్క పల్లె అనేది నిగ్రహం ఉండదమ్మా. పుచ్చగాడి ఏడ చీకటి పడితే గాన్నే నా ఊరు అనుకుంటాడు. కొంగ ఒక్క చెరువుకు నిగ్రహం ఉండదు. ఏడ నీళ్లుంటే గాన్నే ఏరక తింటదమ్మా. నీకు ధనం కావాలన్నా, ధాన్యం కావాలన్నా, ఎండు కావాలన్నా, బంగారం కావాలన్నా, తనకనక మేడలు కావాలన్నా, బిడ్డలు కావాలన్నా బిడ్డ. ఈ దిక్కులేని గుళ్ళ దీపాలు పెట్టిన పాడవాట గుళ్ళ భక్తికి తెచ్చి పూజ చేస్తున్నవే బిడ్డ. నీకు వచ్చిన బాధలు ఏమిటమ్మా? ఓ బిడ్డ.